అందరికీ నమస్కారం. Welcome to Icon Politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే సీని గారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి రావాలంటే ఓ దడ వణుకు అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అది ఉన్నది మీ ప్రాంతంలో, Amaravati ప్రాంతంలో. ఆ అమ Amaravati పేరు చెప్పంగానే తాడేపల్లిలో ఉన్నా కూడా తాడేపల్లి ఇంటి బయట రావడానికి భయపడుతున్నట్టుగా ఉంది. ఎందుకంటే దానికి భయపడి ముప్పై అడుగుల ఎత్తైన గోప ఇది కట్టుకున్నాడు, కట్టడాలు కట్టుకున్నాడు, పది కోట్ల ఎంత ప్రభుత్వ ధనం వెచ్చించి. ఇప్పుడు బా ఇది కాకుండా అసలు అసెంబ్లీకే వద్దు, హెలికాప్టర్ అయినా రావచ్చేమో డైరెక్ట్గా అనుకుంటే అసెంబ్లీకే వద్దు, నేను డైరెక్ట్గా పార్లమెంట్కి వెళ్ళిపోతాను, పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి రిజైన్ చేసేసి కడప ఎంపీ నుంచి కడప ఎంపీ స్థానం నుంచి అవినాష్ రెడ్డి గారిని రిజైన్ చేసి పంపిద్దామని ఆలోచన ఉన్నట్టు సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న ఆ వ్యాఖ్య చెప్పారు. ఏంటి, ఎలా చూడాలంటారు? ఒకవేళ సరే బాగానే ఉంది, ఆయన రిజైన్ చేస్తారు, ఎవరు అవినాష్ రెడ్డి గారు, ఈయన కడప ఎంపీకి పోటీ చేస్తారు. గెలుపోటములు పక్కన పెడదాం, అవి ప్రజలు నిర్ణయిస్తారు. అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఏమంటారు ఇప్పుడు? ఆయనకంటే ఇప్పుడు ఉన్న కవచం ఒక ఎంపీ అని చెప్పేసి ఏదో తప్పించుకొని తిరగవచ్చు కేసుల విషయంలో. ఒకవేళ అది కూడా పోతే ఆయన పరిస్థితి ఏంటంటారు? అంటే బలిపశు అయిపోవాల్సిందేనా? ఏంటి మీ విశ్లేషణ చెప్పండి సార్ మొత్తం దీని మీద, ఈ ఎపిసోడ్ మీద, ఈ జరుగుతున్న రూమర్స్ మీద.
సీని గారు నమస్తే. ఒకటి మాత్రం సత్యం అండి, అధికారంతమున చూడవలెను అయ్యవారి సోయగములు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మాట వర్తిస్తుందండి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, అధికారం పోయిన తర్వాత ఒకలా ఉండే రెండు భిన్న వ్యక్తిత్వాలు కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు Andhra Pradesh అసెంబ్లీకి వెళ్ళలేడండి. ఆయన మనస్తత్వము, ఆయన వ్యక్తిత్వాన్ని మనం అధ్యయనం చేసిన పూలమ్మిన చోట కట్టెలమ్మలేడు అంటారే, ఆయన పూలుంటేనే అమ్ముతుంది, కట్టెల దగ్గరకు పోడు ఆయన. కష్టాలు వస్తే కష్టాలను ఢీకొనటం, లేదా ప్రజాక్షేత్రంలో ప్రజలిచ్చిన పదకొండు సీట్ల అసెంబ్లీ సీట్లను గౌరవించి దానితోనే మళ్ళీ ప్రజాస్వామిక ప్రక్రియ అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజల పక్షాన యుద్ధం చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేయలేడండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు ఇచ్చినా, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు సీట్లు ఇచ్చిన, ఉమ్మడి Andhra Pradesh లో రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఇరవై ఆరు సీట్లు ఇచ్చిన రాజశేఖర రెడ్డి గారు కూడా పార్టీని వదిలి వెళ్ళాల, పోరాటమే చేశాడు. తెలంగాణలో జనార్దన్ రెడ్డి సిఎల్పి నాయకుడు చేసి పోరాటమే చేశాడు. తర్వాత రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాడు.
తెలుగుదేశం పార్టీ కూడా నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు సీట్లు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు డేలా వల్ల మళ్ళీ ధైర్యంగా ఓర్పుతో ఓర్మితో పోరాటమే చేశాడు. అంటే వాళ్ళు ప్రజా నాయకులండి. మనకు విజయం వచ్చిందా అపజయం వచ్చిందా అనేది లెక్క కాదు. వాళ్ళకి ఏంటంటే నిత్యం ప్రజల్లో ఉండాలి, ప్రజలు ఏ మేరకు దీవిస్తే ఆ దీవెనలు అందుకోవాలనేది ఒక ప్రజాస్వామిక సూత్రం. జగన్మోహన్ రెడ్డికి తెలియదు సార్. ఎందుకంటే ఈయన అధికారాన్ని మామూలుగా అనుభవించాల, చిత్తర చిత్తరగా అనుభవించాడు. రావణాసురుడు కూడా రావణ లంకలో అంత ఆనందపడి ఉండడు. ఇవ్వాలి ఒక వార్త అన్నా, ధనుంజయ రెడ్డి కారు రోజుకి ఐదు వందల కిలోమీటర్లు తిరిగిందంట. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు బిల్లు పెట్టేసుకున్నారు. ఇది ఎన్నికల కోడ్ ఉండగా. జనరల్గా ఆయన ఎక్కడుంటాడు? ధనుంజయ రెడ్డి ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి దగ్గర ఉంటాడు. వెళ్తే ఆయన ఉన్న ఇంటి దగ్గర వచ్చేసి తాడేపల్లి పోతాడు, ఎంతో పది కిలోమీటర్లు ఉంటుంది. ఏప్రిల్ నెల మొత్తం కూడా ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ప్రతిరోజు ఐదు వందల కిలోమీటర్లు తిరిగినట్టుగా బిల్లు పెట్టేసుకున్నారు ఆయన కారు నెంబర్ మీద. అంటే ఏంటి అంటే దోచేశారనమాట డబ్బుని. కార్లు ఇళ్లల్లో ఉన్నా కూడా తిరిగినట్టుగా బిల్లులు రాసేసుకున్నారు. మీకు మాట చెప్పానా సార్ శ్రీని గారు, ఈ మాట వచ్చింది కాబట్టి చెప్తాను. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం తవ్వటం మొదలు పెట్టలేదు సార్. ఖచ్చితంగా తవ్వితే ఎంత అవినీతి జరిగిందో అంత అవినీతి జరుగుతుంది ఈ ఐదేళ్లలో. ఎలా తిన్నారో అర్థమవుతుంది. మనం ఇప్పటి వరకు కూడా ఈ డిబేట్లో మాట్లాడుతుంది పై పైన మాట్లాడుతున్నాం. ఏదో ప్రభుత్వ జీవోలు అడ్డం పెట్టుకొని, ప్రభుత్వ స్థలాన్ని అడ్డం పెట్టుకొని కార్యాలయాలు కట్టుకున్నారంట, ఆ పలానా చోట ఇసుక మొక్కున్నారంట, ఏదో బాలకోటకి సంబంధించింది ఒక అసైన్మెంట్ భూమి మీద ఆక్రమించుకున్నారంట. చాలా చిన్న చిన్నవి మాట్లాడుతున్నాం సార్. మనకు తెలియని హననాలు, మనకు తెలియని మరణాలు, మనకు తెలియని ఆర్థిక దోపిడీ చాలా జరిగింది. నిజానికైతే మీలాంటి నాలాంటి వాళ్ళ చేత ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ చేసి ఆయా జిల్లాల్లో వెళ్ళి చూస్తే వైసీపీ నాయకులు కానీ అధికారులు కానీ చేసిన చేష్టలు అర్థమవుతుంది. అంటే వన్ సైడ్ అండి. కాబట్టి మనం ఏమంటున్నామంటే మొన్న జరిగిన ఎన్నికల్లో మళ్ళీ పొరపాటున గ్రహపాటున వైసీపీ కనుక అధికారం వస్తే అసలు రాష్ట్రం కనీ విని లేని రక్త తర్పణకి సిద్ధపడాల్సిన ప్రమాదానికి వస్తుందని కూడా భయపడ్డాం. అందుకని ఈయన పులివెందులకి రాజీనామా చేసి కడపకు పోటీ చేస్తారంట. కడపకు పోటీ చేసి ఎంపీగా ఢిల్లీ వెళ్ళి అక్కడ కాంగ్రెస్ పార్టీతో కొంత బలం కలిగిన పార్టీ కాబట్టి అక్కడ దోస్తులు చేసి తన కేసుల్లో తన తన వాయిదాల్లో అటు భారతీయ జనతా పార్టీ నుంచి కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ ఎంపీ నుంచి కానీ ఢిల్లీలో వెళ్ళి చక్రం చెప్పుకొని తన స్వావలంబనం పొందుతుందని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి. నాకైతే దీని నిజానిజాలు తెలియదు. కాకపోతే నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మాట అన్నాడు, కడపకు ఉప ఎన్నికలు వస్తున్నాయి, ఆ ఉప ఎన్నికలో షర్మిలారెడ్డి గారిని పిలిచి నేనే స్వయంగా గల్లీ గల్లీ తిరిగి గెలిపిస్తానని ఒక ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి గారే అన్నారు. కాబట్టి మరి కొంత అందులో వాస్తవం ఉంటుందేమోనని భావిస్తున్నాం. నేనేం చెప్తానంటే ఈ పులివెందుల గనక జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేస్తే ఆ పులివెందుల సీటు కూటమి అభ్యర్థుల తరఫున దళితుడు కేటాయించాలండి. ఈసారి పులివెందుల్లో దళితుడిని పోటీ పెట్టాలి. వైసీపీ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు నిలబెట్టినా, అది భారతమ్మ కావచ్చు, విజయమ్మ కావచ్చు, వగైరా వగైరా ఎవరికి ఇచ్చినా కూటమి పార్టీ మాత్రం దళితుని పోటీ చేయాలి, పోటీకి నిలబెట్టాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఆ పులివెందుల నియోజకవర్గం అంతా కూడా వైఎస్ అడ్డా అయిపోయింది. అసలు నిజంగా అక్కడ ప్రజాస్వామ్యం ఉందా? ప్రజలే ఓట్లేస్తున్నారా, వీళ్ళే గుర్తుకుంటున్నారా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిలాగా? తెలియాలి. తెలియాలంటే దళితుడికి సీట్ ఇవ్వాలి. దళితుడికి సీట్ ఇచ్చి అన్ని గెలిపించే ప్రయత్నం కూటమి పార్టీ చేయాల్సినంత అవసరం ఉంది. కాబట్టి సరే, జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయింది సీను. మరి ఆయన పార్టీ ఉంటుందా ఓడుతుందా? ఇంకా పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజుల్లో ఇరవై ఐదు రోజులే గడిచింది, ఇంకా పద్దెనిమిది వందల రోజులు ఉంది మరి కాలం. ఈ పద్దెనిమిది వందల రోజులు ఆయన ఏం ఓర్పుతో ఉంటాడు? ఇప్పటికే ఆయన పార్టీలో ఉన్న చాలామంది నాయకులు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి లేదా కొడాలి నాని వగైరా వగైరా చాలామంది నో అడ్రస్, ఎక్కడ కనిపించడం లేదు. మరి పక్క రాష్ట్రాలకు పోయారో పక్క దేశాలకు పోయారో కూడా తెలియడం లేదు. కార్యకర్తలు కూడా మీకు మాట చెప్తున్నా, వైసీపీ కార్య మనసు పెట్టి పనిచేసిన వైసీపీ కార్యకర్తలు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటానికి ఇష్టపడట్లేదండి. గ్రామాల్లో ఎవరు ఇష్టపడట్లేదు. ఇది తగిన శాస్తి అని వాళ్ళు భావిస్తున్నారు. మేము తప్పు చేశాం కాబట్టి, మా నాయకుడు తప్పు చేశాడు కాబట్టి ప్రజలు మాకు ఆ తీర్పు ఇచ్చారు, ఇది ధర్మం అనే భావిస్తున్నారు తప్ప అక్కడ ఈవీఎం ఏదో మోసం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఏదో సూపర్ సిక్స్ పథకాల పట్ల ప్రజల్ని మూటలో వేసుకున్నాడు, ఈ భావం అయితే ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చెప్పినా, మా బాలకోట అన్ని లాంటి వాళ్ళు కూడా ఎంతమంది నాలుగు సంవత్సరాలకి ఎంత గీ పెట్టినా, ఎంత సూచనలు చేసినా మా మనిషి మారలేదు, మా మనిషి మార్పు చెందలేదు. కాబట్టి ప్రజలు నిలబెట్టి శిక్షించారు. ఈ పదకొండు సీట్లు రావటం అనేది కూడా మాకు తగిన శాస్తే. కాబట్టి ఉంటాడో, పార్టీని నిలబెట్టుకుంటాడో నిలబెట్టుకోలేడు, ఆయన ఇష్టం. మనమే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని భూస్థాపితం చేసుకోమని చెప్పి మేమైతే ఏం కోరం. ప్రజలు ప్రజాస్వామ్యం ఇచ్చిన తీర్పు కాబట్టి చేసిన దానికి చేసిన చేసిన తప్పులకి వేసిన శిక్షలు ఇవి. మరి ఏం చేస్తాడో ఆయనే చూసుకోవాలి. పోతే నిన్న తండ్రి డెబ్బై ఐదో జయంతిని కూడా కూతురు ఒకవైపు కొడుకు ఒకవైపు ఆ కార్యక్రమాన్ని, ఇది ఏమి మరి ఏ తండ్రికి రాదు ఇటువంటి శిరోభారం. మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ శోభిస్తుందో సంతోషపడుతుందో నాకు తెలియదు, కానీ మరి ఆ మాట్లాడిన వక్తలు కూడా అంతే మాట్లాడారు.
కొంతమంది ఉన్నారండి పెద్ద పెద్ద వక్తలు, ఏనుండ కదా ఊసరవల్లి, ఏదైతే పెద్ద వక్త, ఆయన ఆయనకి ఏం లేదు, ఆయన మైకు దొరికితే ప్రవచనాలు చెప్తుంది. Andhra Pradesh రాష్ట్రం మీద జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నా రాజధాని మీద కానీ రాష్ట్రాభివృద్ధి మీద కానీ దుమ్మెత్తిపోసినోడు. ఆయన మాటలు మేమేం వినమన్నాను. ఉండ ఊసరవల్లి మాటలు ఉండవల్లి మాటలు సమాజం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరో వినరు. ఆయన రాజమండ్రిలో విలేకరులు వింటారేమో, ఒక రాజమండ్రిలో విలేకరులే వింటారు, వాళ్ళకు కూడా టీనే పోస్తాడేమో. అందుకని ఇటువంటి మేధావుల పేరు మీద జరుగుతున్న కార్యక్రమం ఆయన కన్నా ఊసరవల్లికి చేత అయితే రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎప్పుడు క్షోభిస్తుంటే ఇట్లా వేరు వేరు సభలు పెట్టుకోకోకుండా కనీసం సభలనన్నా సరే ఉమ్మడిగా పెట్టుకోమని చెప్తుంది. ఇటువంటి పరిస్థితి అంటే ఒక విధంగా రాష్ట్రం కొద్దిగా చాలా ఇబ్బంది పడ్డాం కాబట్టి ఈ ఆవేదన నుంచి మాట్లాడుతున్నాను సీను గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసుకుంటారా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని ఉంచుకుంటారా తుంచుకుంటారా అనేది ఆయన పార్టీ, ఆయన ఇష్టం. ఎందుకంటే అది సిద్ధాంతాలు ఉన్న పార్టీ కాదు కదా సార్. ఏదైనా ఒక రాజకీయ పార్టీకి ఒక సిద్ధాంత భూమికి ఉంటే ఆ పార్టీ బతుకుతుంది. దాదాపుగా దాదాపుగా కమ్యూనిస్ట్ మహాపధ్యాయులు చెప్తారు, ఏదైనా ఒక రాజకీయ పార్టీకి సిద్ధాంతము, కార్యాచరణ, నాయకత్వం ఈ మూడు ఉండాలి. అది సిద్ధాంతం ఎక్కడ వచ్చింది వైసీపీకి? వాళ్ళ నాన్నగారు చనిపోయారు కాబట్టి ముఖ్యమంత్రి అనే ఒక అధికార సిద్ధాంతం నుంచి పుట్టింది. ఏముంది దాని సిద్ధాంతం చెప్పండి, నాకు నాకు తెలియక అడుగుతున్నా మిమ్మల్ని కూడా. వైసీపీకి సిద్ధాంతం ఏముంది? వాళ్ళ నాన్నగారి పుట్టోనే కదా సిద్ధాంతం. మొన్నటిదా వాళ్ళ నాన్నగారి పుట్టోని కూడా పక్కన పెట్టారు కదా. అందుకని సైద్ధాంతికత ఉంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, లౌకికవాదం దాని సిద్ధాంతం, భారతీయ జనతా పార్టీ ఉంది, హిందుత్వవాదం దాని ఎజెండా, తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగోడి ఆత్మగౌరవం దాని ప్రణాళిక, దాని యొక్క భూమిక. ఇలా సిద్ధాంతం రావాలి కదా నీకు. వైసీపీ గారికి వచ్చింది సిద్ధాంతం అయ్యబొమ్మ తప్ప. కాబట్టి ఆ సిద్ధాంతం లేని పార్టీలు నాయకుడి మీద తాత్కాలికంగా నిలబడుతుంది తప్ప శాశ్వతంగా నిలబడవు సార్. కాబట్టి తప్పనిసరిగా ఒంట్లో నెత్తురు ఉన్నట్టుగా రాజకీయ పార్టీలో ఒక సిద్ధాంతం భూమికి ఉండాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏం నిర్ణయం తీసుకుంటాడో ఆయన ఇష్టం. మనం అనుభవించే మనం చెప్పాములేండి, ఇటువంటి రోజు వస్తుందన్న సంగతి మాలాంటి ఉద్యమకారులకు ఆ రోజే తెలుసు. మేము కష్టాలు పడుతున్నప్పుడే. ఇప్పుడు పదహారు వందల ముప్పై రోజులు ఉద్యమంగా సీని గారు, one plus six plus three plus one is equal to పదకొండు Amaravati ఉద్యమం. ఆ పదకొండే దేవుడి స్క్రిప్ట్ లాగా వైసీపీకి వచ్చింది. అది విషయం.
చూద్దాం సార్. మరి అక్కడికి వెళ్తే మరి పరిస్థితి ఏంటి? జా ఎవరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఉన్న ఆయన పరిస్థితి ఏంటి, ఏమవుతుంది అప్పుడు ఆయన రిజైన్ చేస్తే ఎంపీకి?
అంటే ఒక మాట, ఇప్పుడు ఎంపీగా ఉంటే వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయరా? ఎంపీగా రజన్ చేస్తే చేస్తారా ఏంటి?
నంబర్ ఒకటి ఒకటో నంబర్ కదా సార్, ఒక తలకాయ కదా సార్ అసెం అదే ఢిల్లీలో అదే పార్లమెంట్లో అవసరం ఉంటుందని చెప్పేసి
అవునండి. అయితే అయితే హత్యా నేరంలో కాదు, హత్యా నేరంలో ముద్దాయిగా ఉన్నవాడిని ఎంపీ అయితే అరెస్ట్ చేయరు, ఎంపీ కాకపోతే అరెస్ట్ చేస్తారా?
ఒక నంబర్.
ఇంకో ఇలాగనే చేస్తాయి దర్యాప్తు సంస్థలు.
అంటే అంటే అంతకుముందు జగ జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు చెప్పినట్టు ఆ ఆ పార్టీలో జా- చేరిపోతే
అదే అదే సార్ ఇప్పుడు
గంగలో మునిగినట్టే కదా, గంగలో మునిగినట్టే కదా, పాపాలు ఏం లేనట్టే కదా.
అదే అదే ఇప్పుడు నేరాల నుంచి తప్పించుకునేందుకు లేదా కేసుల నుంచి తప్పించుకునేందుకు పార్టీలు మారి లేదా పదవుల్లోకి వస్తే అటువంటి వాటిని సంస్థలు, ఇది విచారణ సంస్థలు, న్యాయస్థానాలు, ప్రభుత్వాలు ఉపేక్షిస్తే మరి ప్రజలకు ఏం అర్థమవుతుంది? ఇదే కదా మన బాధ. ఓ కలిగినోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం, డబ్బున్నోడికి ఒక న్యాయం, డబ్బు లేనోడికి ఒక న్యాయం, ఇలా ఉండబట్టే కదా సమాజంలో ఈ విధమైన ఒక అసహ్యమైన పద్ధతి. తప్పనిసరిగా అవినాష్ రెడ్డికి ఆ కేసులో సంబంధం ఉంది కాబట్టి ఇప్పటికైనా సరే దర్యాప్తు సంస్థ సిబిఐ, అత్యున్నత సిబిఐ తప్పనిసరిగా అరెస్ట్ చేసి తీరాలి. మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు కాల్ అడ్డం పెట్టిండు అరెస్ట్ కాకుండా. ఇప్పుడు ఆయన కాల్ లేదు కదా అక్కడ. ఇప్పటికైనా సరే దర్యాప్తు సంస్థ తన చర్య తను తీసుకోవాలి, వేగవంతంగా విచారణ చేయాలి. అది ఒక
ఇక్కడ ఒక మాట, ఇక్కడ ఇంకో మాట, ఇప్పుడు ఈయన రిజైన్ చేయాలంటే, జగన్ గారు రిజైన్ చేయాలి అంటే రాజీనామా చేయాలి, రా స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేసి ఇవ్వాలి. సరే, లెటరు స్పీకర్కి ఎవరో వేరే వాళ్ళ ద్వారా పంపించారనుకుందాం. కానీ స్పీకర్ గారు డైరెక్ట్గా వన్ ఆన్ వన్ మాట్లాడకుండా అప్రూవ్ చేయరు కదా. అంటే స్పీకర్ గారిని కలిసిన ధైర్యం ఉందంట ఉందంటారా జగన్ గారికి? అయ్యన్న పాత్రుడు గారిని ఫేస్ చేస్తారంటారా?
స్పీకర్ స్పీకర్ గారిని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు కలవడు, కలవలేడు. ఇప్పుడు పులి పులి దగ్గరికి మేకపిల్ల పోతే ఎలా ఉంటుంది? అయ్యన్న పాత్రుడి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు పోతే అలాగనే ఉంటుంది. అయ్యన్న పాత్రుడు ఒక పులి ఏంటి కాబట్టి ఆయన వేరే వేరే సజ్జల రామకృష్ణారెడ్డి చేత లేదా ఇంకొక ఎమ్మెల్యే చేత ఆ అప్లికేషన్ పెట్టుకొని ఆమోదింప చేసుకోవటమే.
అంతే.
అది కూడా పదే పదే కోరి. అయినా అయ్యన్న పాత్రుడు కూడా నాకు తెలిసి అంత గవాన్ని ఆమోదించడు రాజీనామాని
అదే సార్, అంటే రాజీనామా స్పీకర్ ఫార్మేట్లో ఎవరి ద్వారా లెటర్ ఇచ్చి పంపించచ్చు, కానీ వన్ ఆన్ వన్ మాట్లాడకుండా స్పీకర్ గారు అంటే ఎప్పుడు ఆ, చేయరు కదా, అప్రూవ్ చేయరు కదా.
చేసి. అవును, అందుకని అయ్యన్న పాత్రుడు గారు రా బొమ్మాలి రా అని చెప్పేసి అసెంబ్లీకి ఆహ్వానిస్తాడు. గవ్వ ఇది కూడా మళ్ళీ చూడాలి ఈ ప్రక్రియ కూడా. ఎందుకు నువ్వు రాజీనామా చేయకుండా నేను ఆమోది నేను ఆమోదిస్తే కదా ఎన్నికల కమిషను నీకు ఎన్నికలు పెట్టేది.
ఆ, ఆ.
దాన్ని ఎంపీగా చేపించాలి కదా నేను.
ఇక్కడ పెట్ ఇక్కడ చేయాలి, అక్కడ కూడా చేయాలి కదా, సెంట్రల్లో కూడా.
అవునవును అవును.
ఉమ్.
అంటే ఇప్పుడు మీరేమంటారంటే వీళ్ళ రాజీనామాలు కూడా ఆమోదించకుండా ఆకాశంలో పెట్టి ఆటాడుకోమంటారా?
ఆహాహా, అలా కాదు. సరే, రాజీనామా చేయ అంటే స్పీకర్ గారు ఆమోదించాలి అంటే ఒక ఎమ్మెల్యే రాజీనామా చేసినప్పుడు స్పీకర్ గారు వన్ ఆన్ వన్ పిలుస్తారు, పిలిచి మాట్లాడతారు, మీరే రాశారా లేదా ఒకసారి కన్ఫర్మేషన్ కోసం, మీరు అంటే మ్, మీరు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా చేశారని చెప్పేసి కన్ఫర్మేషన్ కోసం వాళ్ళు రమ్మంటారు వన్ ఆన్ వన్.
ఉమ్, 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 ఉమ్,
అందులో వేరే వాళ్ళని అను- అనుమతించరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు my son అన్నాడు కదా ఇంతకుముందు, సో అలాంటిది అలాంటి ఆయన ఫేస్ చేయగలుగుతారా?
ఉమ్. అదే చూడాలి మరి ఆ గేమ్ ఎలా ఉంటుందో. ఆ? అని అన్ని కూడా ఇప్పుడు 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 పరిపాలన మనకి చాలా ఇటువంటి యొక్క హాస్యాలు, ఇటువంటి కట్ బిట్స్, కొద్దిగా ఇటువంటి సంతోషకరమైన భంగిమలు చాలా చాలా జరుగుతాయి.
చూద్దాం సార్.
అంత ఈజీగా ఉండదు సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు యొక్క పరిపాలనలో ఆయన చేసిన దాష్టీకాల మీద కూటమి ప్రభుత్వం కూడా అంత ఈజీగా ఉండదు. తప్పనిసరిగా ఆటాడుకుంటుంది. ఆటాడుకుందాం రా అందగాడ అన్నట్టుగానే ఉంటుంది.
చూద్దాం సార్, మంచి ఫన్నీ స్టాప్ చెప్పారు. ఒకవేళ ఆ, ఇది ప్రస్తుతానికి ఊహాలోకంలో నడుస్తుంది, ఎందుకంటే ఇది రెండు మూడు రోజులుగా జరుగుతుంది సోషల్ మీడియాలో చర్చ. బట్ దీనికి ఊపు వచ్చింది మాత్రం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాతే. చూద్దాం మరి. ఆ, రేవంత్ రెడ్డి గారు కూడా ఒకవేళ ఇది అనుకున్నట్టు జరిగి ఆయన కూడా ఇక్కడ వచ్చి తిరిగి ఆ, వాళ్ళ పార్టీని గెలిపించుకుంటారో, లేదంటే కూటమి ప్రభుత్వాలు ఏమైనా ఈ సీట్ని కా- గెలుస్తాయో, ఏది వంద కాకుండా జగన్ గారు మళ్ళీ ప్రజల ఆ, ప్రజలతో తిరిగి ప్రజలతో ప్రజల ఓట్లు మన్నన పొంది ఓట్లు సాధిస్తారో లేదో చూద్దాం సార్. ధన్యవాదాలు సార్.